అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, బీసీ సంఘ నాయకులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, బీసీ సంఘాల్లో అనేక పోరాటాలు చేసినటువంటి గురుమూర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బద్వేల్ పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే సర్కిల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ నిరసన వచ్చినటువంటి పెద్దలందరికీ, బీసీ సంఘ నాయకులకు, బీసీ రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సిగ్గుపడాల్సిన రోజు. ఎందుకంటే మనకు బీసీ భవనాలు కావాలని ఎన్నో ఏళ్లుగా మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎంతకాలం పోరాటం బీసీ నాయకులు చేయాలి? రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు, మీరు బీసీలు కాదా? మీకు సిగ్గు ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాం. అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ నాయకులను. గవర్నమెంట్ భూములు, అసైన్డ్ భూములు, డీకేటీ భూములు, వీటన్నిటిని కబ్జాలు చేసేదానికి మాత్రం ఎలాంటి జీవోలు, ఎలాంటి అనుమతులు లేదు, అవసరం కూడా లేదు రాజకీయ పార్టీ, రాజకీయ నాయకులకు. మరి బీసీ భవనాలు కట్టేదానికోసం లేదా బీసీలకు ఏదైనా ఒక కార్యక్రమం చేసుకోవాలంటే ఒక అవసరమైనటువంటి ఒక మహిళలు కానీ, లేదంటే కనుక ఒక మ్యారేజ్ హాళ్ళు కానీ, లేదా చైతన్యం అయ్యేందుకు పెట్టుకోవాల్సినటువంటి భవనాలు, ముఖ్యంగా బీసీ భవనాలు ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో మేము అడుగుతున్నాం. అలాగే జిల్లాలో కనీసం మీరు ఒక జిల్లాకు ఒకటి కూడా శాంక్షన్ చేయలేకపోతున్నారు. దీనికి కారణం మన బీసీల్లో ఉన్నటువంటి అసమర్థతే. మన బీసీలకు ఈ చైతన్యం రాలేదు ఇంతవరకు. ఎన్ని సంవత్సరాలుగా బీసీ నాయకులు పోరాడుతూనే ఉన్నారు. కానీ బీసీల చైతన్యం అయ్యేందుకు, బీసీల పోరాటం చేసేందుకు, లేకపోతే బీసీలు యుద్ధాలు చేయాలన్నా, బీసీలు ఉద్యమాలు చేయాలన్నా కూడా బీసీల ఇళ్లలో, మన ఇంట్లో పుట్టక్కర్లేదు, ఎదుటి ఇంట్లో పుట్టాలి, పక్కింట్లో పుట్టాలి. మన ఇంట్లో పుట్టే మాత్రం ఇంత ఉద్యమాలు పనికిరారు, బీసీల నాయకులుగా ఎదిగేదానికి పనికిరారు. ఎంతసేపు ఉన్నా మన ఉద్యోగం, మన పిల్లలు, మన ఇండ్లు, మనకు సీట్ వచ్చినా కూడా రెడ్డి, నాయుడు, కమ్మ ఇలా వెళ్తూ వాళ్ళ ఇళ్ళలో కేకులు కట్ చేస్తున్నారు తప్ప బీసీ నాయకులను పట్టించుకునే పాపాన పోలేదు. ఈ రోజు బీసీలు చైతన్యం అవుతున్నారు, ప్రతి ఒక్క రంగంలో ముందుంటున్నారు. ప్రతి ఒక్క దానికి అసెంబ్లీ స్థానాల్లో, ఎంపీ స్థానాల్లో ప్రతి దానికి ముందుకు వస్తున్నటువంటి మన బీసీలకు అండగా మన బీసీ నాయకులందరూ, ప్రతి ఒక్క బీసీ సంఘాలు పనిచేస్తున్నటువంటి బీసీ నాయకులు, అలాగే రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా రాజకీయ పార్టీలను డిమాండ్ చేయండి. బీసీ సంఘాల ద్వారా పోరాడుతున్నాం, మా కష్టాన్ని ఒకసారి గుర్తించండి. మనకు కావాల్సింది బీసీ భవనాలు, బీసీ రిజర్వేషన్. ఈ రెండు దానిపైన మనం పోరాడితే మన బీసీ సంఘాలన్నీ, బీసీ కులాలన్నీ మొత్తం సంచార జాతులతో కలుపుకొని మనం చైతన్యవంతులం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు దృఢం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మీకు ఒక్కటే చెప్తున్నాం రాజకీయ నాయకులకు, మాకు ప్రతి జిల్లాలో బీసీ భవనాలు కావాలి, ప్రతి నియోజకవర్గంలో కావాలి.
అలా మీరు చేయని పక్షంలో బీసీలో పనిచేస్తున్నటువంటి, రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి బీసీ నాయకులందరూ రాజీనామాలు చేసి బీసీ సంఘాలు చేరండి అయ్యా. లేకపోతే మీరందరూ సిగ్గుపడాల్సిన అవసరం ఈరోజు తొందరలోనే ఉంది. బీసీ నాయకుల కోసం 70 సంవత్సరాలు ఉన్నటువంటి వయసు గల వారు పోరాడుతుంటే 20, 20 సంవత్సరాలు ఉన్నటువంటి వారు మీరు రెడ్లు నాయుల సంకలు నాకుతున్నారా అని మేము ఈ విధంగా ప్రశ్నిస్తున్నాం.
బీసీ ఐక్యత! బీసీ ఐక్యత! బీసీ ఐక్యత!